హిందూ సాంప్రదాయాలకు, మన సంస్కృతికి, కొత్త‌ద‌నానికి మారుపేరు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ అని నెల్లూరు రూరల్ పంతొమ్మిదవ డివిజన్ టీడీపీ ఇన్‌చార్జ్ నూకరాజు మదన్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు మినీ బైపాస్ అన్నమయ్య సర్కిల్ వద్దనున్న కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో ఇరవై ఒక్క ఘట్టాల వివాహ వేడుకల బొమ్మల కొలువు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి నూకరాజు మదన్ కుమార్ రెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేసి బొమ్మల కొలువును రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ముందుగా ఆయనకి షోరూం అధినేతలు బయ్యా వాసు, బయ్యా రవిలు పూల బొకే అందజేసి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన బొమ్మల కొలువును తిలకించి అధినేతల్ని ప్రత్యేకంగా అభినందించారు. అనంతరం మదన్ కుమార్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ నిర్వాహకులు, మేనేజర్లు, సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు నగరంలోని పంతొమ్మిదో డివిజన్ మినీ బైపాస్లో ఉన్నటువంటి కాంచీపురం పెరుమాళ్ సిల్క్ ఈరోజు రాష్ట్రంలో అనేక బ్రాంచులతో ఎప్పటికప్పుడు కొత్తదనాన్ని ఎవరైతే నెల్లూరు ప్రజలకు చూపించాలని చెప్పి ఈరోజు వారి ఏదైతే స్టోర్ ఉందో అన్నమయ్య సర్కిల్ మాగుంట లేఅవుట్ దగ్గర ఆ స్టోర్ ముందర ఈరోజు బొమ్మల కొలువు అని చెప్పి ఒక హిందూ సాంప్రదాయాన్ని ఉట్టిపడేలాగా పెళ్లి జరిగితే ఒక కుటుంబం పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వాళ్ళు ఎంగేజ్మెంట్ దగ్గర నుంచి పసుపు దంచడం, తర్వాత పెళ్లి కార్డులు పంచుకునేది, అంటే ఒకటి కాదంటే పెళ్లి స్టార్టింగ్ నుంచి పెళ్లి పూర్తయిన వరకు ఎన్ని కార్యక్రమాలు చేయాలో అవన్నీ కూడా బొమ్మల రూపంలో ఇక్కడ బొమ్మల కొలువు రూపంలో చేర్చడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. నెల్లూరు నగరంలో ఉన్నటువంటి, అదేవిధంగా నెల్లూరు జిల్లాగా వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ పెళ్లిళ్ళ సీజన్లో ప్రతి ఒక్కరు కూడా ఏదైతే కాంచీపురం పెరుమాళ్ సిల్క్ వారు ఏర్పాటు చేసినటువంటి ఈ బొమ్మల కొలువు ప్రతి ఒక్కరు కూడా మీరు ఫ్యామిలీతో వచ్చి మీ పిల్లలకి చూపించి మన హిందూ సాంప్రదాయాలను వారికి కూడా అర్థమయ్యే విధంగా చెప్పాలని చెప్పి ఈ కాన్సెప్ట్ని తయారు చేసి ఇక్కడ పెట్టినటువంటి కాంచీపురం పెరుమాళ్ సిల్క్ అధినేత భయ్యా వాసు మరియు భయ్యా రవి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు.
వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్.
ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.